దాని తర్వాత ఏంది, ట్రీట్మెంట్ దగ్గర ఫెయిల్ అయ్యేది. దానికి ఏదో జ్వరం వస్తుంది, అది లేవదు, అది లో ఫీవరా తెలియదు, హై ఫీవరా తెలియదు, దాన్ని టెంపరేచర్ ఎట్లా చెక్ చేయాలనో తెలియదు, దానికి ఏం మందులు వేయాలనో తెలియదు. చిన్న మందు ఇస్తే అది లేచి మళ్ళీ నిల్చుంటుంది. కానీ అది అవగాహన లేకపోయేసరికి అక్కడ కూడా ఆవులు ఏం చేస్తారంటే తేంగానే కొన్ని ఆవులు చనిపోవడం జరుగుడు, ఇట్లా ఒక నష్టం అన్నది ఉంటుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్, సరే గడ్డి సరిగా పశువులకు సరిపడా గడ్డి లేకపోవడం, అది కోసేవాళ్ళు చక్కగా లేకపోవడం, ఇట్లాంటి ఎన్నో అంటే లేబర్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్, వైద్యం తెలియకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లం వల్ల ఫస్ట్ సంవత్సరం అందరూ లాస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఉండకుండా ఉండడానికి కోసమే మనకు వచ్చిన ఎక్స్పీరియన్స్, ఈ 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రజలతోటి, ఈ కొత్త కొత్త డైరీ ఫార్మర్స్ తోటి షేర్ చేసుకుంటూ వాళ్ళకి నాలెడ్జ్, ఎప్పుడు ఏం పని చేయాలని. మీరు అనొచ్చు, డైరీ ఫామ్ పెట్టే ముందు మీరు ఎవరిని కనుక్కోలేదా అని. డైరీ ఫామ్ అప్పట్లో డైరీ ఫామ్ 15-16 ఏళ్ళ క్రితం డైరీ ఫామ్ అంటే ఎవరు కూడా డైరీ ఫామ్లకు రానియకపోయేది. డైరీ ఫామ్లకు వస్తే మా ఆవుల వాళ్ళ ఆవులకు దిష్టి తగులుతుందని రావద్దని ఎవ్వరు రానియకపోయేది. అట్లా కూడా ఉండేది. కొన్ని వందల డైరీ ఫామ్స్ తిరగడం జరిగింది. అదో ఇదో రికమెండేషన్, వాళ్ళకి పెద్ద రికమెండేషను అటు ఇటు చేసుకొని అటు డైరీ ఫామ్లు చూడడం, తిరగడం, ఒక 5 నిమిషాలు ఇట్లా చూసిపోతాం అని చెప్పి పర్మిషన్ తీసుకొని కొందరు కొందరు కొంచెం మంచి వాళ్ళు ఏంటంటే దాని గురించి గైడెన్స్ ఇచ్చిండ్రు, చెప్పిండ్రు. కానీ చాలా తక్కువ. ఇప్పుడు ఏంటంటే చాలామంది గైడెన్స్ ఇస్తున్నారు, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో కూడా యంగ్స్టర్స్కి, ఈ కొత్తగా వచ్చే ఎంటర్ప్రీనియర్స్కి దొరుకుతుంది. కానీ అప్పట్లో చాలా తక్కువ ఉండేది. అదే కాకుండా డైరీ ఫామ్ పెడితే లాస్ అవుతారు, పెట్టొద్దు అని కూడా చాలామంది చెప్పేది. అంటే మనం చెప్పినా కూడా మనం వినమనుకోండి, అప్పుడు వాళ్ళు చెప్పింది జెన్యున్. ఎందుకంటే వాళ్ళు చెప్పి పెట్టొద్దు పెట్టొద్దు అని చెప్తారు, కానీ పెట్టుడు కాదు, మీరు ఒక 1 మంత్ 2 మంత్స్ మా దగ్గర ఉండండి, ట్రైనింగ్ తీసుకోండి, అప్పుడు నీకు సూట్ అవుతుందా లేదా తెలుసుకొని పెట్టు, ఈ కష్టం ఉంటుంది, ఫీల్డ్ ఇంత టఫ్ ఉంటుంది అని చెప్పి ప్రాపర్ గైడెన్స్ ట్రైనింగ్ ఇచ్చేది ఉంటే బాగుండేది. పెట్టొద్దు అని చెప్తారు, ఎందుకు పెట్టొద్దు అని, హే లాస్ అవుతావు నువ్వు, నీకు రాదు, ఇదే తప్పించి వేరేది ట్రైనింగ్ ఇద్దామనే ఆలోచన ఏ రైతుకు కూడా ఉండకపోయేది, ఉండదు. ఎట్లా ఉంటుంది, కామన్ ఎందుకు ఉంటుంది, వాళ్ళకి ఏమవసరం, నిన్ను ఒక 1 మంత్ వాళ్ళ డైరీ ఫామ్లో పెట్టుకుని ట్రైనింగ్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏంది? సరే, ఇలాంటి సిస్టమ్స్ని మనం భారతీయ డైరీ పెట్టినాం. పెట్టినప్పటికి ఏమైందంటే అందరికీ ఏదో మేలు చేద్దామని చెప్పి ఏం చేసినామంటే ఇలాంటి సిస్టమ్ పెట్టినప్పుడు మనం లాస్ కావాల్సిన పరిస్థితి కూడా వచ్చేసింది. ఎందుకంటే ఈరోజు కాంటాక్ట్సే ఇంపార్టెంట్ చాలా. మనం అవతలోళ్ళకు మేలు చేద్దాం అనుకున్నాం, కానీ మన దగ్గర ఇప్పుడు ఈ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళైనా వీళ్ళ మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ లేకుండా మన ఎంప్లాయీస్కి ఫోన్ చేసి మన దగ్గర 15,000 ఇచ్చేది ఉంటే నీకు 16,000 ఇస్తాం, 17,000 ఇస్తామని వీళ్ళని తీసుకుపోయి డైరీలలో పెట్టుకో, ఎట్లయినా వాడు జీతానికి ఉన్నాడు కాబట్టి 15,000 నుంచి 16,000 ఇస్తానని ఎంబడే వానికి ఆశ ఉంటుంది, 1000 రూపాయలు వచ్చినా లాభమే కదా అని పోతాడు. పోయిన తర్వాత ఏమయ్యేదంటే మాకు డిస్టర్బెన్స్ వచ్చేది, మాకు ఎంప్లాయీస్ తోటి కొలత వచ్చి ఇబ్బంది ఇవన్నీ ఫేస్ అయ్యేది. ఇట్లాంటివి ఒక్కటి అని రెండని కాదు, పోతున్న కొద్దీ అడుగడుగునా ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఫేస్ చేసినాం. లాస్ట్కు లాసే వచ్చేది. ఫస్ట్ ఒక 3 years వరకు ఇవన్నీ ఇబ్బందులతోటి లాసే, డైరీ ఫామ్ లాసే వచ్చేది. మరి లాభం ఎప్పుడు వచ్చింది? మరి ఎందుకు లాస్ వచ్చినా కూడా ఈ ఫీల్డ్ని మీరు ఎందుకు ఎంచుకున్నారు? లాస్ వచ్చినా కూడా ఈ డైరీ ఫామ్లో మీరు ఎందుకున్నారు? సరే, దీనికి ప్రశ్నకి ఏంటంటే అందరు చాలామంది అడుగుతారు, లాస్ వచ్చే ఫీల్డ్ ఎందుకుంటున్నావు ఎందుకుంటున్నావు. మా మెంటాలిటీ ఒక్కొక్కరిది ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది. నాది కొంచెం మొండి మెంటాలిటీ అన్నట్టు. ఏదేమైనా ఇలా కార్లు వచ్చినా రేపు సైకిల్ మీద పోయినా సైకిల్ మీద తిరగడానికైనా ఓకే, కానీ వెనకకు పోవడం అన్నది ఇష్టం లేకుండా ఉండేది. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో మనం సక్సెస్ కావాలి, ఇదేమన్నా ర్యాకెట్ సైన్సా, దీంట్లో మనం సక్సెస్ కాకుంటే ఏం ఎట్లా అని చెప్పి ఎంత లాస్ వచ్చినా కూడా 10 ఆవులతోటి 10,000 లాస్ వచ్చేది, 20 ఆవులు పెట్టినాం 20,000 లాస్ వచ్చేది, 30 ఆవులు పెట్టినాం 30,000 లాస్ వచ్చేది నెలకు, 70 ఆవులు పెట్టినాం 70,000 లాస్ వచ్చేది. ఒక్కొక్క అలా పోతున్న పోతున్న కొద్దీ 3 years తర్వాత ఏమైందంటే లాభాలు వచ్చుడు స్టార్ట్ అయినాయి. మిల్క్ రేట్ అన్నది పెరగాలి. రైతుకు ఎప్పుడైనా పాల రేటు ఎక్కువ ఉన్నప్పుడే డైరీ అన్నది లాభసాటిగా వస్తుంది. మార్కెట్లో అందరూ డైరీలు అమ్ముకున్నారు, అందరు అమ్మిన అన్ని డైరీలు మేము కొనడం జరిగింది. కొన్న తర్వాత మాకు మిల్క్ రేట్ అంటే మోనోపోలీ అయిపోయినాం మార్కెట్లో. 2000 లీటర్ల పాలు ఒకటే దగ్గర దొరుకుతాయి. మా దగ్గర పాలు తీసుకున్నోనికి అడ్వాంటేజ్, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు ఇవన్నీ తగ్గుతాయి, ప్లస్ ఎంప్లాయీస్ ఖర్చులు తగ్గుతాయి. ఇవన్నీ 2000 లీటర్లు కాబట్టి మాకే ఇంత రేట్ ఎక్కువ ఇచ్చి పాలు తీసుకెళ్ళేది. అందరికీ 27, 28 రూపాయలు అయ్యేది ఉంటే మాకు 33 రూపాయలు అప్పట్లో 10 ఏళ్ళ క్రితమే ఇచ్చేది. ఇచ్చిన వల్ల ఏమవుతుంది, మాకు కొంచెం లాభసాటిగా ఉండేది. 3 ఏళ్ళలో ఎంతైతే నష్టపోయినామో 3 ఏళ్ళ తర్వాత ఒకటే సంవత్సరం ఈ నష్టం అంతా కవర్ చేసింది, లాభాలు వచ్చినాయి. అప్పుడు అర్థమైపోయింది ఏంటంటే ఆహా బిజినెస్ అంటే గిదిరా భయ్ అని సంతోషంగా ఉన్నాం. విపరీతమైన ఎక్స్పాన్షన్కి పోయినాం, కష్టాలలో ఉండే మళ్ళా డైరీని ఎక్స్పాన్షన్ చేసి దాదాపు 300 ఆవుల వరకు రీచ్ అయినాం. 2000 లీటర్ల పాలు, 300 ఆవులు మంచిగా నడుపుకునేది డైరీ. నడుపుకున్న తర్వాత ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకేదో చెయ్యాలి అది అని చెప్పి చాలా దాని తర్వాత కలెక్షన్ సెంటర్స్ స్టార్ట్ చేసినాం. అది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. కలెక్షన్ గ్రామాలలో కలెక్షన్ సెంటర్స్ స్టార్ట్ చేసినాం. చేసిన కొన్ని రోజులకు వాటిని క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే మనం రైతులను నమ్మి ఆవులు ఇచ్చినాం, వారికి దానా సప్లై చేసినాం. కలెక్షన్ సెంటర్ రైతులకు వేరే డైరీల నుంచి డబ్బులు సరిగా వస్తలేవని చెప్పి కలెక్షన్ సెంటర్స్ పెట్టి మనం రైతులకు అధిక రేటు ఇచ్చే విధంగా మనం చూసినాం. మన మిల్క్ను మనమే ఓన్ మార్కెటింగ్ చేసుకోవాలని రైతులను మోటివేట్ చేసినాం. అంతా బాగానే ఉండేది. కానీ అక్కడక్కడ రైతులు ఏం చేసేదంటే యూరియాలు కలిపేది. ఫ్యాట్ వస్తుందని ఎవడో చెప్పినట్టు యూరియాలు, మన్ను, మశాను, నూనె కలుపుడు ఇట్లాంటి ప్రాక్టీసెస్ ఒక 2 రోజు 2 సార్లు 3 సార్లు ఎదురైంది. చెప్పినాం రైతులకు ఇట్లాంటివి చేయొద్దు అని చెప్పినా కొంతమంది ఏంటంటే అందరూ దాదాపు 100 మంది రైతులలో ఒక్కడు ఎదుగుంటే చాలు. ఆ 100 మంది రైతులు 90 మంది రైతులు మంచిగానే ఉండే, కానీ ఒక్కడిద్దరు రైతులు ఇట్లాంటి ఎదవలు ఉండేది. వాడు నూనె యూరియా కలిపి వానికి ఆశ అత్యాశ ఏదో పాలు తక్కువ నీళ్ళు ఎక్కువ ఇట్లాంటివి చేసేసరికి మేము చిల్డ్రన్స్ మిల్క్ అనే బ్రాండ్ తోటి చిల్డ్రన్స్కి సప్లై చేయాలనే సదుద్దేశంతో మేము చేసేది. లాభం కంటే ఫస్ట్ మంచి నాణ్యమైన పాలు మార్కెట్లో అందియాలని. అరే ఇట్లాంటి పాలు తెస్తే ఇక వీళ్ళని ఏం తీసుకుంటామని ఎన్నో పెట్టుబడి పెట్టి 12 కలెక్షన్ సెంటర్స్ పెట్టినాయి. అన్ని కలెక్షన్ సెంటర్, ఎందుకంటే ఇవన్నీ కామన్. ఇప్పుడు కలెక్షన్ సెంటర్స్లో కూడా ఇలాంటి ప్రాక్టీసెస్ జరుగుతూ ఉంటాయి, కానీ కంపెనీస్ దాన్ని ఓవర్కమ్ అయ్యి ముందుకెళ్తూ ఉంటారు. కానీ మనం ట్రస్ట్ తోటి బిల్డప్ చేసిన కంపెనీ భారతీ డైరీ అని చెప్పి మనం ఎక్కడ కూడా అంటే ఇక్కడ తప్పు చేసినాం అనే మాట రావద్దు, ఇది వద్దు మనకని చెప్పి పాలు లేకున్నా మంచిదే అని చెప్పి కలెక్షన్ సెంటర్స్ అన్నీ క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయొద్దు అనేదానికి సరే ఇక మా పాలే మా ఓన్ మిల్కే మేము మార్కెటింగ్ చేసుకునేది. కలెక్షన్ సెంటర్స్ అన్నీ తీసేయడం జరిగింది. అక్కడ విపరీతమైన లాసెస్ రావడం జరిగింది. కలెక్షన్ సెంటర్ ఎక్విప్మెంట్ అన్నీ కొన్నాం, అవన్నీ వేస్ట్ అయిపోయినాయి. దాని తర్వాత రైతులకు ఆవులు ఇచ్చినాం, గవర్నమెంట్ చేయాల్సిన పని లోన్స్ ఇచ్చినాం. ఆ లోన్స్ రికవరీ కాకపోవడం, రైతుల్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం మాకు లేదు కాబట్టి అక్కడ కూడా వాళ్ళ దగ్గర మేము పేమెంట్స్ తీసుకొని రికవరీ చేయాలి కాబట్టి అక్కడ కూడా నష్టాలు వచ్చినాయి.